హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. విజయవాడ ఎంజీ రోడ్డు ఫేసింగ్, అంటే మనకి విజయవాడ బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి మధ్యలో అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది మనకి బందర్ రోడ్ అండి. బందర్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ రోడ్డు, అదేవిధంగా ఎంజీ రోడ్డుకి కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. North west corner. ఈ బిల్డింగ్ మొత్తం కాదండి, బిల్డింగ్లో గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ మొత్తం మూడు అంతస్తుల బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఎస్ఎఫ్టీ అండి, సుమారుగా రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ అనమాట. ఈ ఎస్ఎఫ్టీ తోటి ఎనభై గజాల అన్డివైడెడ్ షేరు రిజిస్ట్రేషన్ తోటి ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం వాల్యూ ఇప్పుడున్న మార్కెట్ ప్రకారంగా సుమారుగా నాలుగు లక్షల రూపాయల వరకు ఉందండి. సో మనకి ఎనభై గజాలు సుమారుగా మూడు కోట్ల రూపాయల పైన ల్యాండ్ కాస్టే ఉంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో దీనికి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది కాబట్టి దీనికి కమర్షియల్గా మీకు బాగా యూజ్ అవుతుందండి, ఎందుకంటే మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. అయితే దీనికి లిఫ్ట్ లేదండి, కార్ పార్కింగ్ కూడా లేదు. అయినా కూడా ఇంతకుముందు కూడా రెంట్ దాదాపుగా రెండు లక్షల వరకు రెంట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు కూడా అదేవిధంగా రెంట్ అయితే వస్తుంది, తగ్గే అవకాశం లేదు. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే బిల్డింగ్ పరంగా ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఏనండి. అయినా కూడా మనకి బిల్డింగ్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే లోపల ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మిగతా వివరాల కోసం తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి.